ఫ్రెండ్స్, మనం సాధారణంగా ఉదయం పూట టిఫిన్లు అంటే వేడి వేడి క్రిస్పీ దోశలు, చక్కని మెత్తటి దూదులు లాంటి ఇడ్లీలు చేసుకుంటూ ఉంటాం కదా. అయితే రెండింటికి సపరేట్ సపరేట్ పిండిలు నానబెడతాం. కానీ అలా కాకుండా ఒక్కటే పిండి మెత్తటి ఇడ్లీలు అలాగే క్రిస్పీ దోశ రెండు చేసుకునే ఒక అద్భుతమైన పిండిని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికి మొదటగా మనకు కావాల్సింది గ్లాసు మినపప్పు. అయితే గుండు మినపప్పు చాలా బెస్ట్ అన్నమాట. గుండు మినపప్పు తీసుకోవాలి. అయితే చాలామంది పొట్టు మినపప్పు కూడా తీసుకుంటారు, కానీ పొట్టు మినపప్పు కన్నా కూడా దీనికి మనం ఖచ్చితంగా తీసుకోవాల్సింది గుండు మినపప్పు. ఆ తర్వాత మనకి ఇడ్లీ రైస్ అని అమ్ముతారు. ఏ బియ్యం షాప్లో అయినా ఇడ్లీ రైస్ అని అమ్ముతారు. ఇడ్లీ రైస్తో మూడు గ్లాసులు వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ రైస్ అన్నమాట. ఇడ్లీ రైస్ ఎలా ఉంటాయంటే పొట్టిగా లావుగా ఉంటాయన్నమాట. బియ్యం గింజ మీరు చూపించినట్టుగా. ఈ రెండింటిని కలిపేసేసి మనం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ చక్కగా నానబెట్టుకోవాలి. అయితే నేను కొంచెం మెంతులు వేస్తున్నాను, ఎందుకనంటే ఇది హెల్త్కి మంచిది. డయాబెటీస్ అలాగే అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళు కూడా కొంచెం మెంతులు వేసుకోవడం చాలా మంచిది అని తెలుస్తుంది. చక్కగా శుభ్రంగా నేను కడుక్కొని దీన్ని వాటర్లో నానబెట్టుకుంటున్నాను అనమాట. అయితే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇట్లాగా పిండిని మెత్తగా రుబ్బుకుంటున్నాను. మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇది మనం చూసినట్టయితే పిండి ఇలా వచ్చింది. అయితే ఈ పిండికి ఉన్న గొప్పతనం ఏంటంటే మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, దోశల్ని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదు ఇడ్లీలు మెత్తగా రావాలి అనుకుంటే ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పులవ పెట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే నుంచి వేసుకోవచ్చు. అయితే ఇది ఎన్ని రోజులైనా సరే పిండి పులవదనమాట. అంటే మనం మామూలుగా ఎక్కువ రోజులు పిండి ఉంచామనుకోండి పిండి పులిసిపోతూ ఉంటుంది కదా, ఈ పిండి అసలు పులవదు. దాదాపు పదిహేను రోజుల పాటు మీరు చక్కగా ఇడ్లీలు వేసుకోవచ్చు, దోశలు కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే ఇడ్లీలు మనకి చెన్నై స్టైల్లో ఇడ్లీలాగా, అంటే తిరుపతిలో వాటిలో పెడతారు ఇడ్లీలు, సాఫ్ట్ సాఫ్ట్గా లాగా వస్తాయన్నమాట మనకి, అలా పెట్టుకోవచ్చు. అయితే నేను కుక్కర్లో పెట్టుకుంటున్నాను, మీరు కూడా కుక్కర్లో ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవచ్చు, లేదా ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవచ్చు. నార్మల్ మనం ఇడ్లీ రవ్వ ఇడ్లీ ఎలా చేస్తామో అలాగే. ఇక దోశలు అయితే మీరు ఇప్పుడు చూస్తున్నట్టుగా చక్కగా క్రిస్పీగా సాఫ్ట్గా క్రిస్పీగా భలే టేస్టీగా వస్తాయి. నేనైతే కొంచెం దోశలు వేసే ముందు జీలకర్ర, మీకు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఏదైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అయితే ఈ పిండిని మనం ఇడ్లీ దోశ కాకుండా పొంగడాలు, పునుగులుగా కూడా వేసుకోవచ్చు, మంచి కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. అయితే మరీ జారుడుగా కలుపుకోకండి, కొంచెం ఇడ్లీ పిండి లాగానే రుబ్బుకోండి. దోశలు వేసేటప్పుడు కావాలంటే మీరు ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఇది మల్టీపర్పస్ పిండి అనే చెప్పొచ్చు అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా క్రిస్పీగా ఎర్రగా దోరగా కూడా దోశ బాగా వచ్చింది. టేస్ట్ కూడా అమృతంలా ఉంటుందన్నమాట.
ఇంతకన్నా మనకి ఈజీ పద్ధతి ఉండదు. లేదంటే ఇడ్లీ పిండి నానబెట్టుకుని రవ్వ తీసుకుని రవ్వ వేసుకుని మళ్ళీ దోశ పిండి నానబెట్టుకుని ఇలాగా మనకి ఇడ్లీ పిండి దోశ పిండి రెండు ఉంటాయి. రెండు చల్లకొట్టకపోతే మళ్ళీ పులుపు వస్తుంది. ఇడ్లీ పిండి అయితే మనం ఫ్రిడ్జ్లో నుంచి ఒక పావు గంట తీసి బయట పెట్టుకోవాలి. ఈ పిండికి అయితే అస్సలు అలా ఏం అక్కర్లేదు. ఏదైనా సరే ఇడ్లీలు ఒక్క పావు గంట ముందు పిండి బయట పెట్టి ఇడ్లీలు వేసుకున్నా కూడా చక్కగా మృదువుగా వస్తాయి అన్నమాట. సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. దీన్ని మనం కొంచెం ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ వేసుకొని పచ్చడితో కానీ పొడితో కానీ తింటే అద్భుతంగా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్లో టిఫిన్ బాక్స్లో పెట్టినప్పటికీ కూడా మనకి మంచిగా ఉంటుంది. అసలు చల్లారిపోయిన తర్వాత గట్టిగా అవ్వటం ఇలాంటివి ఏమీ ఉండవు అనమాట. సో మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.